ఇప్పుడు బయట ఉండి వచ్చే వాళ్ళకి ఎలక్షన్ కోడ్ ఉందని డబ్బులు తేమని ఇబ్బంది అని ప్రాబ్లం అనుకోకుండా రాకోకుండా వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఫోన్పేతో అయినా తీసుకుంటారు, అకౌంట్లో డబ్బులు వాళ్ళకు తీసుకున్నా కూడా తీసుకుంటారు. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మన బయట ఉండి వచ్చే ఒక 1,00,000 రూపాయలు క్యాష్ తెచ్చుకుంటే సార్ సరిపోతుంది.
లక్ష కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో
లేదు, 50,000 ఉంది.
ఏం ఇబ్బంది ఏం లేదండి.
50,000 మినిమం
50 లక్షల రూపాయలు ఏం ఇబ్బంది ఏం లేదు. 50,000 తెచ్చుకున్నా కూడా వాళ్ళ ఖర్చులు తెచ్చుకున్నా కూడా మిగతాదంతా ఫోన్పే చేసుకోవచ్చు, మనకి ఏం ఇబ్బంది చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఫోన్పే చేసుకోవచ్చు. అంటే ఈడ అందరి రైతుల దగ్గర ఉంటుంది అన్న చలపతి అన్న?
ఉంటుంది. వాళ్ళు లేకపోయినా కూడా వాళ్ళ బంధువులు, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ దగ్గర అయినా కూడా కొట్టించుకొని ఎట్లా ఒకటి అయితే చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
చేస్తారు. దాంతో కొంచెం వ్యాపారం ఈ వారం కొంచెం డల్గా నడుస్తుంది అనే చెప్పచ్చు.
ఈ వారం బయట ఉంటూ వచ్చి ఈరోజు అయితే చెప్పచ్చు, ఎందుకంటే బయట ఉండి వచ్చే వాళ్ళకి తెలియదు కదా ఎలక్షన్ కోడ్ ఉంది, ఎట్లా ఏం పరిస్థితి, మనం డబ్బులు తీసుకుని పోతే ఏమన్నా ఇబ్బంది జరుగుతుందని చెప్పి నాకు చాలా మంది ఫోన్ కూడా చేసినారు, రాలేదు. ఇద్దరు ముగ్గురు అయితే అన్న నీకు నచ్చిన సరిపోతే రేట్ తీసుకుని అంటున్నారు, తీసుకుని రండి అమౌంట్ చేస్తుంటే. అయితే మనము ఎందుకంటే వాళ్ళకి నచ్చినవి మనం తీసుకుని పోతే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఆ రిస్క్ తీసుకోదలుచుకోలేదు.
అవునవును.
మనిషి
ఆడికి పోయినాక వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు.
ఒకవేళ నచ్చినా కూడా అమ్మో 500 1000 రూపాయలు ఎక్కువైనా కానీ మనసులో కలుగుతుంది, వాళ్ళ దగ్గర లేరు కాబట్టి.
అవునవును, కరెక్ట్.
అదే వాళ్ళ దగ్గర ఉంటే ఒక 500 ఎక్కువ తక్కువ చేసి మనం మాట్లాడి ధైర్యంగా ఇప్పించవచ్చు.
మనం మాట్లాడు.
మన మీద నమ్మకంతో వాళ్ళేం తీసుకొస్తారు, వాళ్ళు మనతో చెప్పలేకపోయినా మనసులో అయినా కూడా రేటు ఏమైనా ఎక్కువ పడినాయి అనే ఫీలింగ్ కలుగుతుంది కాబట్టి అటువంటి రిస్క్ మనం తీసుకోదలుచుకోలేదన్న.
ఇంకోటి
మనకైతే బయట వాళ్ళు చెప్తారు, అన్న నీకు నచ్చితే తీసుకొని అన్న, మన డబ్బులు కావాలంటే ఈడ అడ్జస్ట్ చేసి అంటున్నారు. మనము అట్లా రిస్క్ తీసుకోలేదు.
ఇంకోటి ఏమంటే వాళ్ళకి తెలియని వాళ్ళు కూడా కొంతమందికి తెలపాలి నువ్వు.
చెప్తున్నా, చెప్పిన చెప్పిన ప్రతి ఒక్కరికి ఒక మీరు వచ్చేట్టుకుంటారండి, క్యాష్ అయితే తేవద్దండి.
ఎందుకంటే క్యాష్ తేవద్దండి, ఇట్లా కోడ్ ఉంది, ఇబ్బంది పడతారు.
ఇక్కడ ఫోన్పేలో కావాలంటే నేను అమౌంట్ వేపిస్తాను, దాంతో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఫోన్పేలో కానీ వాళ్ళకి అకౌంట్లో లేదంటే నా అకౌంట్లోకి వేసినా కూడా వాళ్ళతో బ్యాంకులోకి పోయి తీసేయని ఇచ్చి ఇవ్వగలుగుతాను. మనం లోకలే కదా, మన బ్యాంకులో అమౌంట్ మన అకౌంట్లోకి వేసుకునే కూడా వాళ్ళకి విత్డ్రా చేసి వాళ్ళకు ఒక రోజు లోపల ఇచ్చేస్తాం. అటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. బయట నుంచి రావాలనుకున్న వాళ్ళు అయితే ఫోన్పేలో అయితే ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏం రేటు జత?
జత 14, జత వచ్చి 28, 30 అట్లా దిగుతుంది.
నువ్వు చెప్పిండేది ఎంత చెప్పినావు?
మేము 33,000.
30యా? 33,000 చెప్తున్నావా జత?
ఎట్లా 33,000 జత? 33,000 అయితే చెప్తున్నారు.
ఎక్కువ చెప్తున్నావే.
ఎక్కువ అది ఇయ్యరు స్వామి, అంత చెప్పినంత ఇస్తారా?
33 మళ్ళా తీయేస్తారా?
తీసేయాలి స్వామి, అంత మనం చెప్పినంత ఇయ్యరు. వ్యాపారం చెప్పినాము. పిల్లలు
పెద్ద సైజు ఇవే, కాకపోతే కొంచెము రేటు ఎక్కువ చెప్తున్నావు.
కాదా? ఏం రేట్కి అడిగినారా?
వాడు 28, 29 అడుగుతున్నారు.
28, 29, మీరు 33 చెప్తారు.
33.
33 చెప్పినాడు, 28, 29తో అడుగుతున్నారు.
ఏం రేట్కి ఇద్దామనుకున్నారు లాస్ట్?
మేము పైన అయితే ఇస్తాము.
30 పైన అయితే.
అవునా?
తక్కువ మనకు వచ్చింలా.
యా ఊరు?
ఎన్ని ఒక 20 కేజీలతో వస్తాయా? 20 కేజీలతో మాంసపరగా
20 కేజీలు పై పడతాయి, తక్కువ రావు అవి.
ఒక్కొక్కటి.
యా ఊరు?
కందుకూరు,
కందుకూరు, కర్ణాటక, ఆంధ్రానేనా?
ఆంధ్రానే, చేలూరు కర్ణాటక.
చేలూరు కర్ణాటక నుంచా?
ఫోన్పేలో డబ్బు పడుకొని జీవాలు ఇప్పిస్తా.
ఏం రేట్ చెప్పినావు జత?
32,000 రూపాయలు చెప్పినాము.
జత 32,000 చెప్పినారు.
పిల్లలు నువ్వే వీడియో కాల్ చూసి చెప్పొచ్చు. ఫోన్పేలో డబ్బు కొట్టేమను, ఈ వస్తానంటే బండికి ఎత్తిస్తాను నేను.
నేను అడుగుతాను, నువ్వు చెప్పు.
సరే,
ఇప్పుడు సెట్ అయిన రేట్ సెట్ అయినాక ఒకవేళ డబ్బులు తీసుకురా వచ్చేదానికి వీలు ఉండదన్నా.
ఫోన్పే కొట్టేయి.
ఫోన్పే కొడితే ఒప్పుకుంటారు కదా?
ఒప్పుకుంటా పో. ఈ లెక్క అంతటికీ కొట్టు, నేను ఒప్పుకుంటా.
ఓకే.
నీకేం అబ్జెక్షన్ లే. నాకు ఫోన్పే కానీ కొట్టు, నేనేం ఒప్పుకుంటానని చెప్తాను.
ఫోన్పేకైనా ఒప్పుకునేటట్లు రైతులు.
32,000 డబ్బు ఫోన్పే కావాల్సింటే కొట్టేయి.
కదిరి గొర్రెల మేకల సంతలో ఉన్నాము.
నువ్వు గమ్మున అంతే, నేను చెప్తాను కదా.
ప్రస్తుతము మార్కెట్లో గొర్రెలు, మేకలు, పొట్టెలు ఎక్కువ వరకు వచ్చేసినాయి.
వానికి మామూలుగా అయితే రా వాని దగ్గర మీరు భయపడి భయపడి
కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నందున కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది రైతులు ఫోన్పే కూడా ఒప్పుకుంటున్నారు. వ్యాపారస్తులు వచ్చి ఫోన్పే చేసి సరుకు తీసుకోవేదానికి కూడా వీలుంది.
30?
జత 30యా? జత
జత 30,000, 30,000 జోడి అయితే చెప్తున్నారు.
నెల్లూరు జోడిపి జత 30,000.
లేకుంటే బయట మేసిండేనా? షెడ్లో మేసిండేటివి.
ఏం రేట్ చెప్పినాడు?
26,000 జత చెప్తున్నారు.
26,000 జత. ఎర్ర పొట్టేళ్ళు,
అయితే ఈ సింధనూరు పొట్టేళ్ళన్నీ షెడ్లోనే ఎక్కువ మేపుతుంటారు.
సింధనూరు పొట్టేళ్ళు.
ఎందుకు బయట మేపితే అవి షెడ్లో మేపి బాగా వజన్ కానీ బాగా వస్తుంది, వెయిట్ బాగా వస్తుంది అని అన్న ఉద్దేశంతో షెడ్లో మేపుతారు. సరే, ఎక్కువ ఈ మధ్య ఇవే ఎక్కువ తీసుకుంటున్నారు కదా సెల్లింగ్.
ఏం రేట్ చెప్పినారన్నా జత? జత ఏం రేటు? జత 27.5.
జత 27,500 అయితే చెప్తున్నారు.
పెద్ద సైజు పొట్టేళ్ళు 27.5 చెప్పినారు.
27,500 జోడి. ఒక 16-18 కేజీలు మాంసం పడేటి అయితే కనిపిస్తుంది. జత పొట్టేళ్ళు 27,500 అయితే చెప్తున్నారు. రైట్ నా.
ఏ రేట్ చెప్తీపా జత? 28.5 జత.
28.5 జత.
ఏ
28,500 జోడి.
సింధనూరా?
సింధనూరా ఇవి?
సింధనూరు పొట్టేళ్ళు
సింధనూరు బాగా నైస్గా ఉంటాయి. ఇవేం బొచ్చు ఎక్కువ ఉండేట్లున్నాయా? ఇవి ఒక టైపా? దీంట్లో రెండు రకాలు ఉంటాయంట.
అన్నీ నెల్లూరు జుడిపినే కదా.
అన్ని నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఏం రేటు? ఎట్లన్నా ఇవి?
ఏం రేటు చెప్పినారా జత?
నో
ఏం రేటు చెప్పి జత? 29,000 రైతు రేటు 29,000.
29,000 జత. 29,000 జోడి అయితే చెప్తున్నారండి. నెల్లూరు జుడిపి.
ఇప్పుడు కొనేవాళ్ళు వస్తున్నారు కదా, డబ్బులు క్యాష్ ఇచ్చేదానికి లే, నువ్వు ఫోన్పేలో ఒప్పుకుంటావా? ఫోన్పే చేస్తానంటే ఇప్పుడు 1,00,000 రూపాయల కంటే ఎక్కువ జోబీలో పెట్టుకొని తిరగకూడదు.
లక్ష కాదు 50.
50,000 ఉండేది. వాళ్ళు తెచ్చేవాళ్ళు క్యాష్ తేరు, మొత్తం నీకు ఫోన్పేలో వేస్తారు. నువ్వు ఒప్పుకుంటావా అని. అదే ఫోన్పే వేసి తెలిసిపోతుంది కదా. అట్లా ఒప్పుకునేటట్లయితేనే వ్యాపారస్తులు వస్తారు, లేకుంటే రారు. అట్లా
ఏమంటే డబ్బులు పడినప్పుడు చెక్ చేసుకోండి ఒకటికి 2-3 సార్లు.
చెక్ చేసుకునేదానికి మీకు అప్పుడే తెలిసిపోతుంది మీ ఫోన్లోనే.
మీకు తెలియకుంటే వేరే వాళ్ళకి అడిగి చెక్ చేసుకోండి.
ఏం రేట్ చెప్పినారు ఇది?
ఎట్లనా?
ఏం రేట్ చెప్తారా?
ఎట్లా చెప్తున్నా? ఏంది ఒక్కొక్కటి?
ఒక్కో పొట్టి 18.5,
ఒక్కో పొట్లి 18,500. ఎన్ని కేజీలతో కూడా వస్తుందా యావరేజ్గా?
18,500,
26 కేజీలు.
26 కేజీలు వస్తాయి మొత్తం కట్ట మీదనా? 18.5 చెప్తాను కదా. సింగిల్గా తీసుకుంటే
సింగల్గా తీసుకుంటే
ఎక్కువ ఉంటుంది రేట్. ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే పెద్ద సైజు ఉండాలి పొట్టేళ్ళు. ఏం రేట్లు అడుగుతున్నారు?
18.5 ఒక్కొక్కటి.
ఏం రేటు?
ఏం రేట్ చెప్పిన జత? 16.5. గొర్రెలు
ఎట్లా?
గొర్రెలు 16.5 జత.
16.5. ఏది
ఇచ్చేతారా?
జతనా? జత
ఏం రేట్ చెప్పినారన్నా జత? ఏం రేట్ చెప్ತೀరా అన్నా? ఏం రేట్ చెప్తివే? 19.5 జత. ఒట్టి గొర్రెలేనా, పిల్లలు ఉన్నాయా? ఒట్టి గొర్రెలే
ఖాళీ పెద్ద గొర్రెలే 19,500, 19,500 జోడి అయితే చెప్తున్నారండి.
నర జత.
జత గొర్రెలు 19,500 జత గొర్రెలు అయితే చెప్తున్నారు.
పిల్ల గొర్రె 11,000.
11,000 పిల్ల
ఒక్కొక్క ఒక పిల్ల ఒక గొర్రె 11,000.
అన్నిటికీ ఉన్నాయా పిల్లలు? అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఈతలు ఎన్ని వచ్చిన?
3, 4.
3, 4 ఈతలు, 2 ఈతలు ఉన్నాయి.
2 ఈతలు.
ఏం రేటు చెప్పినారన్నా? ఏం రేటు చెప్తే జత అన్నా? 25,000 చెప్పినావా జత?
25,000 జత. జత పొట్టేళ్ళు 25,000 అయితే చెప్తాను.
పెద్ద సైజు పొట్టేళ్ళు 25,000 జత.
25,000 జోడి. ఒక 18 కేజీల వరకు మాంసం రేటు అయితే కనిపిస్తుంది. 25,000 జత పొట్టేళ్ళు.